ఆధునిక భారతదేశం అధ్యాయం 1: మార్పు, అవిచ్ఛిన్నత. 1885లో భారత జాతీయ కాంగ్రెస్ స్థాపనకు, 1947 ఆగస్టులో స్వతంత్ర సాధనకు మధ్య 60 సంవత్సరాలకు పైగా కాలం మన దేశ సుదీర్ఘ చరిత్రలో అత్యంత పెద్ద మార్పును తెచ్చిన కాలం. కానీ ఈ మార్పు పలు విధాలుగా అసంపూర్తిగా మిగిలిపోయింది. ఈ అసంపూర్తిని కేంద్ర బిందువుగా చేసుకొని మన అధ్యయనాన్ని ప్రారంభించడం సముచితంగా ఉంటుంది. దేశం కరువు కాటకాల్లో చిక్కుకున్నప్పుడు అట్టహాసంగా ఏర్పాటు చేయబడిన దర్బారులో సార్వభౌమాధికారం ప్రకటించిన 8 సంవత్సరాల తర్వాత, అంటే 1885లో బ్రిటిష్ వారు భారతదేశంలో స్థిరంగా ఉండిపోతామన్న భ్రమలో ఉన్నారు. ధర్మ కర్తృత్వ చర్చతో కలగలిపిన పితృస్వామ్య సిద్ధాంతం స్వయం పరిపాలనకు శిక్షణ లాంటివి శ్వేత నిరంకుశాధికార రాజ్యం యొక్క వాస్తవాలపై ముసుగును కప్పాయి. రాజకీయ నిర్ణయాలు చేయడం, పై స్థాయిలో పరిపాలనా నిర్వహణ యూరోపియన్ల ప్రత్యేక హక్కులుగా ఉన్నాయి. 1880వ దశాబ్దపు ప్రారంభ సంవత్సరాలలో 900కి పైగా ఉన్న ఇండియన్ సివిల్ సర్వీస్ ఉద్యోగులలో కేవలం 16 మంది మాత్రమే భారతీయులు. 1861లో ప్రొవిన్షియల్ సుప్రీం కౌన్సిళ్లకు వేళ్ళ మీద లెక్కించదగినంత కొంతమంది భారతీయులు నామినేట్ చేయబడ్డారు. కానీ వెంటనే కౌన్సిళ్ల అధికారాలు తగ్గించబడ్డాయి. రిప్పన్చే అట్టహాసంగా ప్రారంభించబడిన స్థానిక స్వయం పరిపాలన కూడా ఆర్థిక వికేంద్రీకరణకు అవసరమైన చర్య తప్ప మరేమీ కాదు. బెంగాలీ బాబుకి తన పాఠశాలల్ని, మురుగు కాలువల్ని గురించి చర్చించడానికి అవకాశం కల్పించి మేము బ్రిటిష్ సామ్రాజ్యానికి నష్టం కలిగించాం. ఆర్థిక సభ్యుడైన ఎవెలిన్ బేరింగ్ వ్యాఖ్య ఇది. కీలకమైన అంశాలలో భారతీయులకు ఎలాంటి ప్రాధాన్యత లేదు. పూచిక పుల్లలా త్రోసిపుచ్చారు. 1947 వరకు కూడా భారతీయ సైనికుడు బ్రిగేడియర్ స్థాయిని మించి ఎదగడానికి అవకాశం కల్పించబడలేదు. ఇంత పెద్ద దేశం పాలనా వ్యవహారాల నిర్వహణకు అనివార్యంగా భారతీయ సహాయకులు అవసరమయ్యారు. తమ మీద ఆధారపడే సహాయకులు సులభంగా దొరకడం బ్రిటిష్ వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. 1857 తర్వాత బ్రిటిష్ వారి స్వదేశీ రాజులతో, జమీందారులతో, పలు రకాల పట్టణ గ్రామీణ ప్రముఖులతో సంబంధాల్ని పునరుద్ధరించుకున్నారు. ఫలితంగా ప్రత్యేకించి మొత్తం 662 మంది స్వదేశీ సంస్థానాధీశులు చివరి వరకు బ్రిటిష్ వారి కొరకు పెట్టని కోట బురుజులుగా అత్యంత విధేయతతో పనిచేశారు. రక్తంలో, రంగులో భారతీయులు బ్రిటిష్ వారికి సన్నిహితంగా ఉంటే, విద్యావంతులైన భారతీయుల్ని గురించి మెకాలే కన్న కల 1880 నాటికి చెదరడం మొదలైంది.
మధ్యతరగతి ఆకాంక్షల మేరకు కలకత్తా, బొంబాయి, పూనా, మద్రాసులో ఏర్పడిన ప్రాంతీయ సంఘాలు కాంగ్రెసుగా రూపుదిద్దుకొనబోతున్నాయి. మరొక తిరుగుబాటుని నివారించేందుకు కాంగ్రెస్ను రక్షక కవచంగా ఉపయోగపెట్టుకొనవచ్చునని హ్యూమ్ అభిప్రాయపడ్డాడు. చాలా కలవరపాటుతో హ్యూమ్ చేసిన ప్రతిపాదనని డఫరిన్ త్రోసిపుచ్చాడు. హ్యూమ్ తెలివైనవాడు, పెద్దమనిషి. కాని కొంత మనోవైకల్యానికి గురైనట్లుంది. డఫరిన్ వ్యాఖ్యలివి. అతి సూక్ష్మమైన మైనారిటీకి మాత్రమే కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహిస్తున్నది అని వైస్రాయ్ 1888లో ప్రకటించాడు. సర్ ఖాన్ స్ట్రాచి కేంబ్రిడ్జి విద్యార్థులకు ఇలా హామీ ఇచ్చాడు. ఇప్పుడు లేదు, గతంలోనూ భారతదేశం లేదు, భారత జాతి లేదు, భారత ప్రజలు లేరు. మనం ఇంతగా వింటూ ఉన్న పంజాబ్ ప్రజలు, బెంగాల్ ప్రజలు, వాయవ్య ప్రాంత ప్రజలు, మద్రాసు ప్రజలు ఒక గొప్ప భారతజాతి ప్రజలుగా భావించడం అసాధ్యం. భారతదేశం, లండన్, 1888. ప్రచారాంశాలకు, అనుకూల ఆలోచనలకు అంత విలువ ఉండదు. కాని 1880 దశాబ్దంలో అలాంటి అంచనాలు పూర్తి అవాస్తవాలుగా కనిపించవు. అప్పటికి అఖిల భారత సంబంధాలు కేవలం ఇంగ్లీషు చదువులు చదివిన వృత్తిపరమైన గ్రూపులకే పరిమితమయ్యాయి. ప్రశాంతంగా జరిగే వార్షిక సదస్సులో పెద్దమనుషుల తీర్మానాలుగా ప్రవేశపెట్టబడే కాంగ్రెస్ డిమాండ్లకు లక్షలాది రైతుల నుండి ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వానికి కాంగ్రెస్ విధేయత ప్రకటిస్తూనే ఉంది. స్వతంత్ర పెట్టుబడిదారీ అభివృద్ధి దృక్పథానికి స్పష్టమైన రూపురేఖలు ఏర్పడినప్పటికీ, ఆవిర్భవిస్తున్న బూర్జువాల స్పందన అతి తక్కువ. 19వ శతాబ్దానికి ప్రపంచంలో అతిపేద దేశాలలో ఒకటిగా మన దేశంలో క్రింది తరగతి అసంతృప్తి అంటువ్యాధిలా వ్యాపించింది. 1885కి దాదాపు 10 సంవత్సరాల ముందు తూర్పు బెంగాలులో జమీందారీ దోపిడీకి వ్యతిరేకంగా రైతు సంఘాలు ఏర్పడ్డాయి. మహారాష్ట్ర దక్కన్లో వడ్డీ వ్యాపారులకు వ్యతిరేకంగా దాడులు జరిగాయి. ఆంధ్రాలోని రంప ప్రాంతంలో గిరిజన తెగల తిరుగుబాటు జరిగింది. కానీ అలాంటి ఉద్యమాల వాడి మోన ఎక్కడో ఉన్న బ్రిటిష్ చక్రవర్తిపై గాక తక్షణ దోపిడీదారునిపై గురిపెట్టబడింది. 1873లో పబ్నా రైతులు వారు విక్టోరియా మహారాణి రైతులుగా ఉండాలని కోరుకున్నారు. ఇక్కడ వర్గ ఉద్రిక్తతలతో కలగలిసిన మత సంఘర్షణలతో విభజించి పాలించే పద్ధతులకు కావలసినంతగా పునాదులు ఏర్పడ్డాయి. తూర్పు బెంగాలులో హిందూ జమీందారులు, ముస్లిం రైతులు, మలబారుల మోప్లా ముస్లిం వ్యవసాయదారులు, నంబూద్రి లేక నాయుడు భూస్వాములు, యూపీలోని చాలా ప్రాంతాలలో ముస్లిం తాలూకాదారులు, హిందూ కౌలుదారులు, పంజాబులలో హిందూ వడ్డీ వ్యాపారులు, సిక్కు రైతులు. జాతీయోద్యమం తొలినాటి కులీన మేధావుల పరిమితుల్ని అధిగమించింది. 1936 నాటికి కాంగ్రెస్ సాధారణ ప్రజలకు చెందిన పెద్ద సంస్థ అయింది. దానిలో గ్రామాలకు చెందిన సాధారణ ప్రజలు, లక్షలాది రైతులు, వ్యవసాయదారులు, పారిశ్రామిక కార్మికులు సభ్యులయ్యారు. ఉద్యమం సామాజికంగా, భౌగోళికంగా ఎగుడు దిగుళ్ళలో అభివృద్ధి చెందింది. ఉద్యమం ఉచ్ఛస్థితికి చేరుకున్న కాల వ్యవధులు 1905 to 1908, 1912 to 1922, 1928 to 1934, 1942, 1945, 1946. అతివాద దశలో బెంగాల్, మహారాష్ట్ర, పంజాబ్ ఉద్యమ కేంద్రాలుగా ఉన్నాయి. గాంధేయ దశలో కొత్త ప్రాంతాలైన గుజరాత్, బీహార్, యూపీ, ఆంధ్రలకు విస్తరించింది. నగర మేధావుల నుండి చిన్న పట్టణాల దిగువ మధ్యతరగతులకు, రైతులలోని విస్తృత సెక్షన్లలోకి, పలుకుబడిగల బూర్జువా గ్రూపులలోకి విస్తరించింది. స్వదేశీ బహిష్కరణ, సహాయ నిరాకరణ, గాంధీయ సత్యాగ్రహం, గ్రామీణ నిర్మాణాత్మక పని, అలాగే ఆ నాయకుల ఆగ్రహానికి గురైనవి అయినప్పటికీ కొన్ని సందర్భాలలో గణనీయమైన ప్రాధాన్యత గలవి అయిన రివల్యూషనరీ టెర్రరిజం, సమ్మెలు, పట్టణ అలజడులు, రైతాంగ తెగల హింసాయుత ఘటనలాంటివి కొత్త రూపాలు ఆవిర్భవించాయి. 1930ల నాటికి కిసాన్ సభల కార్మిక సంఘాలు బలమైన శక్తిగా అభివృద్ధి చెందాయి. చాలా స్వదేశీ సంస్థానాలలో కూడా ప్రజా ఉద్యమాలు ఆవిర్భవించాయి. దిగజారుళ్ళు, పరిమితులు, వైరుధ్యాలు ఎన్ని ఉన్నప్పటికీ వీటి తాత్పర్యమేమిటంటే వెనక్కి మరల్చడానికి వీలుపడని చారిత్రక వాస్తవంగా చురుకైన రాజకీయ జీవితంలోకి సాధారణ ప్రజలు ప్రవేశించారు. బ్రిటిష్ ప్రధానమంత్రి ఆ అత్యున్నత పదవి చేపట్టడానికి వచ్చింది సామ్రాజ్యవాదాన్ని రద్దు చేయడానికి కాదని ప్రకటించి 5 సంవత్సరాలు గడిచి గడవక ముందే మారిన అంతర్జాతీయ పరిస్థితులు, ప్రజల ఒత్తిడి బ్రిటిష్ వారిని 1947లో దేశం వదిలి వెళ్ళిపోయేలా చేశాయి. ఆ వెనువెంటనే స్వదేశీ సంస్థానాల రద్దు, జమీందారీ విధానం రద్దు, ఉపఖండంలోని పెద్ద ప్రాంతంలో సార్వత్రిక ఓటింగ్ పద్ధతిపై పార్లమెంటరీ ప్రజాస్వామ్య స్థాపన వడివడిగా జరిగిపోయాయి. గణనీయమైన సామాజిక మార్పులు కూడా జరిగాయి. సంపన్న రైతు గ్రూపుల ఆవిర్భావం సాంప్రదాయ పెట్టుబడిదారీ అభివృద్ధి స్థాయితో పోల్చినప్పుడు బలహీనంగా ఊగిసలాటలో ఉన్నప్పటికీ, అత్యధిక మూడవ ప్రపంచ దేశాలతో పోల్చినప్పుడు గణనీయమైన బలం, పరిపక్వత సాధించిన బూర్జువాల ఏకీకరణ జరిగాయి.
కానీ ఈ క్రమంలో మార్పుతో పాటు ఎన్నో వైరుధ్యాలు, అవిచ్ఛిన్నతలు చోటు చేసుకున్నాయి. కాంగ్రెస్ రాజ్యంతో పోరాడింది. అదే క్రమంలో రాజ్యమవుతూ వచ్చింది. పెద్ద మార్పులు లేకుండా మొత్తం నిరంకుశ ఉద్యోగి వర్గాన్ని, సైనిక చట్రాన్ని, దివి నుండి భూమికి దిగి వచ్చిన సివిల్ సర్వీసును మొత్తాన్ని తెల్లవారికి బదులుగా నల్లవారిని నియమించి స్వీకరించింది. స్వతంత్రం సాధించిన రోజే ఎన్నో వైరుధ్యాలు. ఒకవైపు ప్రజలు ఆనందోత్సవాలు. సామ్రాజ్యం డాబు దర్పంతో ప్రధానమంత్రి ప్రమాణస్వీకారం చేయిస్తున్న మౌంట్ బాటెన్. వేరొక వైపు పంపించడానికి తన వద్ద సందేశమేమీ లేదని తేల్చిచెప్పిన జాతిపిత. తన జీవితంలోని చివరి నెలల్లో మత హింసకు వ్యతిరేకంగా నిరాశ నిస్పృహలతో సాగిస్తున్న ఒంటరి పోరాటం. జాతీయోద్యమ లక్ష్యాల దృష్టికోణం నుండి చూస్తే మత సంఘర్షణలు, విభజన స్పష్టమైన వైఫల్యాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. అంతకంటే ముఖ్యమైన వాస్తవాలు జాతీయ పోరాట కాలంలో రేకెత్తించిన ఆశలు, ఆకాంక్షలు, రైతు తనదైన రామరాజ్యంలో ప్రవేశించాలన్న గాంధీ కల, అలాగే వామపక్షవాదుల సామాజిక విప్లవం నెరవేరకుండా మిగిలిపోయాయి. అలాగే స్వతంత్ర భారతదేశ చరిత్ర, పాకిస్తాన్, బంగ్లాదేశ్ చరిత్ర చాలా స్పష్టంగా వ్యక్తం చేసిన విధంగా 1947 అధికార మార్పిడితో పూర్తి బూర్జువా సమాజంగా మార్పు, పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి సమస్యలు పూర్తిగా పరిష్కరింపబడలేదు. కాబట్టి మన ప్రధానమైన పరిశీలన వైవిధ్యభరితమైన ఈ తరహా యొక్క మూలాలను అన్వేషించడంగా ఉండాలి. ఇందుకు అవసరమైన స్పష్టతని ఆధునిక భారతదేశంలోని సంక్లిష్టమైన, ఘర్షణాయుతమైన సామ్రాజ్యవాద వ్యతిరేక ఉద్యమాల చరిత్ర సమకూర్చుతుంది. కానీ దాదాపు ముందుగా ఈ అంశంపై లభ్యమవుతున్న చారిత్రక సాహిత్యాన్ని పరిశీలిద్దాం.